నమస్కారం జే సేవేన్ న్యూస్ కి స్వాగతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక గ్లోబల్ డెస్టినేషన్ గా తయారు చేయాలి అందుకే అంటున్నాను థింక్ గ్లోబల్లీ యాక్ట్ గ్లోబల్లీ ఈ ఐదేళ్లలో అన్ని రంగాల్లో కలిపి ముప్పై ఐదు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు సాధించాలన్నదే లక్ష్యం ముఖ్యమంత్రి చంద్రబాబు సంకల్పం చేస్తే ఆ సంకల్పం జయప్రదం చేయడం కోసం మనం ముందుకు పోతే ఏదైనా సాధ్యమని కూడా నేను మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను ఈడీపీ పెడితే దాన్ని కూడా తీసేశారు మళ్ళా ఈరోజు ఈడీపీని ఎస్టాబ్లిష్ చేస్తున్నాం ఇదే కాకుండా దిశ కొన్ని అనుభవాలతో చాలా మార్పులు చేర్పులు ఇవన్నీ తీసుకొస్తున్నాం ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ వెయ్యి కోటి రూపాయల కంటే ఎక్కువ పెడితే అలాంటి ఇన్వెస్ట్మెంట్ ని త్వరితగతిన చేయడానికి ఒక సీనియర్ ఆఫీసర్ని ఎస్కార్ట్ ఆఫీసర్గా కూడా పెట్టి ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తూ ప్రాజెక్ట్ ఏమాత్రం డిలే కాకుండా అనుకున్న టైంకే పూర్తి చేసే విధంగా ఆలోచిస్తున్నాం ఈ ప్రభుత్వం ఒకటే ఆలోచిస్తా ఉంది ఎవరైనా పెట్టుబడులు పెట్టాలని వస్తే వాళ్ళని పార్ట్నర్స్గా మనం అనుకున్నప్పుడు వారి బిజినెస్ కూడా సుజావుగా జరిగే అన్ని జాగ్రత్తలు తీసుకోవడానికి ముందుకు అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను ఇదే కాకుండా దేశ సింగిల్ డెస్క్ పోర్టల్ తీసుకొస్తున్నాం అప్రూవల్స్ అన్ని రియల్ టైమ్ ఇస్తాం అవసరమైతే సెల్ఫ్ సర్టిఫికేషన్ ఫెసిలిటీ కూడా ఇచ్చి ఏదైనా కానీ మామూలు విషయాలైతే ఆటోమేటిక్గా క్లియర్ చేసే బాధ్యత కూడా తీసుకుంటామని చెప్పి నేను మీకు ఇది కాకుండా దేశం ఇంకొక పక్కన చూస్తే ఇండస్ట్రీస్ కూడా ఒక పక్క ఎంఎస్ఎం ప్రోత్సహిస్తూనే ఎవరైతే పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టగలుగుతారో వారందరినీ కూడా మాట్లాడుతున్నాం కొంచెం ఫలితాలు కూడా సక్రమంగా వచ్చే పరిస్థితి వస్తుంది అవి కూడా చేస్తామని చెప్పడానికి మీకు తెలియజేస్తున్నాను గా రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమైన ఉద్దేశం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక గ్లోబల్ డెస్టినేషన్గా తయారు చేయాలనేది మనందరి సంకల్పం కావాలి నేను అందుకే మొన్న కూడా ఒక మాట అన్నాను థింక్ గ్లోబలీ యాక్ట్ గ్లోబలీ మీరు ఎక్కడున్న డిస్టెన్స్ అనేది మీ కన్స్టెంట్ కాదు ఇక్కడుండి కంపెనీ ఫ్లోట్ చేసి ప్రపంచానికి సేవలు అందించే అవకాశం వస్తుంది అలాంటి ఆలోచన విధానంతో ముందు పోవడానికే ఈరోజు ఆరు పాలసీలు తీసుకొచ్చామని కూడా నేను మీకు తెలియజేస్తున్నాం మొట్టమొదటిది ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ పాలసీ ఈరోజు మనం తీసుకొచ్చిన పాలసీలు మీరు గుర్తుపెట్టుకోవాలి ఏది కూడా అన్ని రాష్ట్రాల కంటే మెరుగైన పాలసీ అన్ని రాష్ట్రాలు అధ్యయనం చేశాం వాళ్ళు పెట్టిన విషయాలన్నీ కూడా చూశాం వాళ్ళు పెట్టిన విషయాలు చూసి వాళ్ళు ఇచ్చే ఇన్సెంటివ్స్ అని కూడా అధ్యయనం చేసిన తర్వాత అన్నిట్లో కూడా ఒక స్టెప్ ముందు ఉండాలి మెరుగైన విధానాలు ఉండాలి అన్ని విధాల వాళ్ళని ఆదుకునే పరిస్థితి రావాలి ఇది దీనివల్ల రాష్ట్రాభివృద్ధి జరగాలనే ఉద్దేశంతోనే ముందుకు పోయాం ఫస్ట్ అది మీరు చూసినప్పుడు పాలసీ కూడా చాలా సింపుల్గా పెట్టాం కాంప్లికేట్ చేయకుండా సింపుల్ గా అందరికి అర్థమై పెట్టాం ఏ పాలసీ కూడా ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు పాలసీస్ ఉంటాయి ఫైవ్ ఇయర్స్ పీరియడ్ పెట్టాం అందులో కూడా మీరు చూస్తే ఒక టార్గెట్స్ కూడా నిర్దిష్టమైన టార్గెట్స్ పెట్టుకున్నాం ఇన్వెస్ట్మెంట్ అట్రాక్షన్ దగ్గర దగ్గర అన్ని రంగాల్లో కలిపి ఒక ముప్పై లక్షల కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ రావాలని చెప్పి కోరుకుంటున్నాం అది మ్యానుఫ్యాక్చరింగ్ కానీ లేకపోతే ఏదైతే క్లీన్ ఎనర్జీ కానీ అన్ని కూడా క్లబ్ చేసుకుంటే ముప్పై లక్షలు అనుకుంటున్నాం కనీసం మనం దీనివల్ల ఇరవై లక్షల మందికి ఉపాధి వచ్చే విధంగా కార్యక్రమాలు ఆలోచిస్తున్నాం